ఒక మనిషి చనిపోయి ఒక బిడ్డ చావు బతుకులు ఉంటే అది హీరో విషయం అవుతుందా? హీరో విషయం పుష్ప 2 సినిమా గురించి మాట్లాడిందా? పుష్ప 2 బాగుంది బాగాలేదని మాట్లాడిందా? అసలు సినిమా గురించి ఎక్కడ హీరో గురించి ఎందుకు మాట్లాడాడండి? హీరో సంబంధం ఏమన్నది? హీరో అయితే పుష్ప 2 కలెక్షన్స్, అల్లు అర్జున్ భవిష్యత్ సినిమాలు ఏంటి అవి మాట్లాడిందా? అంటే హీరో గురించి మాట్లాడిన అనేది పూర్తిగా రాంగ్ కదా. మాట్లాడింది ఇన్సిడెంట్ గురించి కదా. ఆ ఇన్సిడెంట్కు హీరో బాధ్యుడు అని ఆరోపణ, అది ప్రభుత్వ వాదన. అది రైటా రాంగా మనం మాట్లాడుకోవచ్చు, ఎవరి అభిప్రాయం వాళ్ళకు ఉండొచ్చు. కానీ హీరో గురించి మాట్లాడిండు అంటే హీరో గురించి మాట్లాడి నాకు నిజంగా అర్థం కాని విషయం. హీరో గురించి ఏం మాట్లాడాడు? అల్లు అర్జున్ గొప్పతనం గురించి కీర్తించుకుని మాట్లాడిండా? అల్లు అర్జున్ గురించి విమర్శించుకుని మాట్లాడిండా? ఘటన చుట్టూ కదా మాట్లాడింది. ఒక పెద్ద మేజర్ ఇన్సిడెంట్ కదా హైదరాబాద్ నగరంలో స్టాంపీడ్ జరిగి ఒక మనిషి చనిపోతే దాని గురించి మాట్లాడద్దు ముఖ్యమంత్రి కాముడాలా? అసలు ఆ లాజిక్ ఏంటో నాకు అర్థం కాదు. అంటే ముఖ్యమంత్రి ఇప్పుడు వెల్ఫేర్ హాస్టల్లో సమస్యలు ఉన్నాయి కనుక ఇది వదిలేయాలనా? దాన్ని మాట్లాడాలి, దీన్ని మాట్లాడాలి. అప్పుడు ఏమంటారు? ఒకవేళ వెల్ఫేర్ హాస్టల్స్ మాట్లాడి ఇది మాట్లాడలేదనుకోండి, అంటే మరి కనీసం ఒక మనిషి హైదరాబాద్ నగరంలో ఒక మహిళ చనిపోయినా మాట్లాడరా అని అప్పుడు అంటారు. మరి అంటే మీరు చెప్పండి, డిసైడ్ చేయండి ఎవరు ముఖ్యమంత్రి ఏ విషయం పైన ఎంతసేపు మాట్లాడాలని ఒక చార్ట్ ఇస్తే యూట్యూబ్ ఛానళ్ళలో అదే అంతే అంతవరకే మాట్లాడతాడు ఇక సీఎం. సీఎం ఎంతసేపు మాట్లాడాలో యూట్యూబర్లు డిసైడ్ అవుతారా? నాకు అర్థం కాదు అసలు. సీఎం అసెంబ్లీలో ఎంతసేపు మాట్లాడాలి, యూట్యూబర్లు టాపిక్లు ఇచ్చి ఎజెండాలు ఇచ్చి టైం ఇచ్చి మాట్లాడమంటారా? లాజిక్ ఉండాలి కదా. ఇప్పుడు ఆ ఇష్యూ పైన, ఒక ఇష్యూ పైన ముఖ్యమంత్రి మాట్లాడకపోతే మాట్లాడాలని డిమాండ్ చేయాలి, దాంట్లో అభ్యంతరం ఏం లేదు. కానీ అది మాట్లాడాలి కనుక ఇది మాట్లాడద్దు అంటే మరి దేనిపైన మాట్లాడాలి? అంటే ఒక పెద్ద మేజర్ ఇన్సిడెంట్ హైదరాబాద్ నడిబొడ్డున జరిగితే దాన్ని వదిలేయాలా? అందువల్ల అసెంబ్లీలో మాట్లాడని నేరం ఎట్లా వస్తుంది? నాకు నిజంగా అర్థం కాదు. అంత పెద్ద ఘటన జరిగి హైదరాబాద్ నగరంలో ఒక తొక్కిసలాట జరిగి ఒక మనిషి చనిపోతే అది అసెంబ్లీలో 15 నిమిషాలు ఆడితే 12 నిమిషాలు మాట్లాడాలి. దానికి ఎక్కడ డిక్షనరీలు ఎక్కడ ఉంది అయితే మాట్లాడాలి అని. ఒక ఇష్యూ మీద మాట్లాడాలి కానీ ఇంకో ఇష్యూ మీద మాట్లాడద్దు అంటే ఏమైనా అర్థం ఉంటుందా? ఆ ఇష్యూ పైన మాట్లాడి అసెంబ్లీకి సమయం తక్కువ ఉందా? ఇంకో 4 రోజులు ఎక్కువ పెంచుకోండి, ఎందుకని అన్ని విషయాలు చర్చించండి. అది అడగాలి తప్ప దాన్ని మాట్లాడడానికి ఇప్పుడు ఓకే ఇది మాట్లాడరు అప్పుడు అంతా దాని మీద మాట్లాడతారా? దాని లింక్ ఏంటండి? లాజిక్. ఇప్పుడు అనేక విషయాలు మాట్లాడతారు, ఒకటే కాదు. ఫార్ములా ఈ కార్ రేస్ మీద మాట్లాడారు, మరి అది దాని మీద గంటలు గంటలు మాట్లాడుకున్నారు కదా. ఇది ఒకటి ఎందుకు అప్పుల మీద మాట్లాడుకున్నారు? అసెంబ్లీలో ఇప్పుడు ఏం మాట్లాడదు, ఓన్లీ ఒక్క అంశం మాట్లాడి బయటకు రావాలన్నా? అసెంబ్లీ అన్నప్పుడు అన్ని అనేక అంశాలు మాట్లాడతారు కదా.